వైకాపా నేతలను మరోసారి నమ్మి ఓటు వేయడం ఆత్మహత్య చేసుకోవడమేనని మాజీ ఎంపీపీ గొండు జగన్నాధరావు అన్నారు. శ్రీకాకుళం గ్రామీణ మండలం నైరా పంచాయతీలో పలు చెరువులను అరవల రవీంద్ర, కర్రి కృష్ణమోహన్ ఆధ్వర్యంలో బుధవారం సందర్శించిన జగన్నాధరావు ఉపాధి పనులను పరిశీలించి వేతనదారులతో మాట్లాడారు. బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ పేదల భవిష్యత్తుకు వరాలుగా పేర్కొన్నారు. బరిలో ఉన్న రామ్మోహన్ నాయుడును ఎంపీగా, గొండు శంకర్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
తెలుగు గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాము. ఇక సంక్షేమ పథకాలకు వస్తే చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షపాతాన్ని మరొకసారి రుజువు చేసుకున్నారు. గతంలో పదివేలు ఒకసారి, పదివేలు ఒకసారి, రెండు సార్లు పసుపు కుంకాల కింద వేశారు. ఆ పసుపు
వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి పథకాలన్నీ మన రవణి చెప్పినట్టుగా అంత క్లారిటీగా, చాలా క్లారిటీగా వివరించారు మీకు పథకాలని. నేను ఒక మాట చెప్తున్నా, ఏదుల రామారావు గారు సంతాప సభ జరిగింది చనిపోయినప్పుడు ధర్మాన ప్రసాదరావు ఒక మాట అన్నాడు. అప్పల సూర్యనారాయణ గారిని దృష్టిలో పెట్టుకుని కడల్లో మనమే ఉండాలా, ముసలైపోయి మంచం దిగిన వాళ్ళు ఇంకా మనకు పదవి ఎందుకని అన్నాడు. కొత్త నాయకులు రావాలన్నాడు ఆ రోజు. ఎందుకు శంకర్ లాంటి వ్యక్తులు రావాలన్నట్టు మాట్లాడాడు. ఇవాళ అదే శంకర్ టికెట్ వస్తేవాడికి ఆడు ఎక్కడో వ్యాపారాల్లో గణించుకోండు, డబ్బులు జల్లేస్తాడు అన్నట్టు తప్పుడు మాటలు చెప్తున్నాడు. అది తప్పు. నువ్వు మబుగాము నుండి వచ్చావు, నీకు మూడు పర్యాలు ఇక్కడ గౌరవించారు, మినిస్టర్ని చేశారు. నువ్వు ఇవాళ మా సింగల్స్లో నూట నలభై ఎకరాలు లేఅవుట్ వెయ్యి కోట్ల ఆస్తి ఇవాళ లేఅవుట్ వేసుకున్నావు, నీ చేతితో కొన్ని వేల కోట్లు గడించావు. ఇవాళ తప్పుడు మాటలు గ్రామాల్లోకి వచ్చి అరిగి పండు వచ్చినట్టుగా నోట్లో పెట్టినట్టు మాట్లాడుతుండ ఆయన మాట్లాడుతున్నాడు. ఇవాళ శంకరు ఒక యువకుడు. ఈరోజు ఏ రాజకీయం ఆలోచించకుండా ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో ఒక డెబ్బై పది దేవాలయాలకి ఇవాళ గ్రానైట్ ఇచ్చాడు. ఇవాళ మా ఊర్లో నాలుగు దేవాలయాలు ఉన్నాయమ్మా. శిలగం సుబ్రహ్మణ్య మాజీ సర్పంచ్ నేను, నాలుగు దేవాలయాలకు ఆయన గ్రానైట్ ఇచ్చాడు. ఒక పదిహేను వందల కుటుంబాలు పేదవాళ్ళు హాస్పిటల్ దగ్గర నిరుద్యోగ మన డబ్బులు లేక ఆర్థికంగా సిరిగిపోయినటువంటి కుటుంబాన్ని ఈ పది సంవత్సరాల్లో ఆయన బాగు చేశాడు. ఒక ఆరు ఏడు వందల మంది కుర్రాలు ఇవాళ నిరుద్యోగ యువతకు నేషనల్ హైవేల్లో ఉద్యోగాలు వేశాడు. కరోనా లాంటి మహా